ఈ దొంగోని స్టోరీని సినిమాగా తీస్తే ఫస్ట్ వీకుల్నే వంద కోట్ల కలెక్షన్ చేసుడు పక్కా. తెలుగు మాస్ హీరోకు తగ్గ మస్తు సెట్ అయ్యే మసాలాలు గసగసాలున్న స్టోరీ ఈ దొంగోంది. లేకుంటేంది సమ్మర్ క్యాంపుకు పోయినట్టే ఇరవై ఐదు సార్లు జైలుకు పోయొచ్చిండు ఇదివరకే. ఇప్పుడు మళ్ళా ఇరవై ఆరోసారి దొరికి జైలుకు పోతున్నాడు. అంటే మళ్ళా జల్దిగానే బయటకు వచ్చి సేమ్ డ్యూటీ కంటిన్యూ చేస్తుండొచ్చు కాబట్టి గిన్నీస్ బుక్కుల పేరెక్కేతందుకు అన్ని విధాలా అర్హత సంపాదించిండు మనోడు. ఈడ మూతికి మాస్క్ పెట్టుకుని పోలీస్ సార్ల పక్క పొంటి నిలుసున్నాడు చూడరాదురి. ఈ సిపాయి గురించే మనం చెప్పుకునేది. పాత బస్తీ కాడుండే ఈ పైలువాను పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడే ఫస్ట్ టైం దొంగతనం చేసిండు. అది కూడా పక్కింట్లో అయితే ప్రాబ్లం అవుతుందని వాళ్ళ నాయన నడిపించే సొంత దుకాణంలోనే ప్రాక్టీస్ కింద పనికొస్తుందని షోరీలకు రిబ్బన్ కటింగ్ చేసిండు. అది కూడా ఎందుకట, గర్ల్ ఫ్రెండ్ తోటి తిరగతందుకు. ఇక ఈ సంగతి ఇంట్లో తెలిసినాక తంతరని ఇంట్లోకెళ్ళి పారిపోయి కెరీర్ మీద గట్టిగా ఫోకస్ చేసి గజ దొంగగా మారిపోయిండు అన్నట్టు.
సునీల్ శెట్టి అనే అతను ఇంతకుముందు గతంలో దాదాపు వందకు పైన నేరాలు చేసి జైలుకు వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా అతనిపై గతంలో రెండుసార్లు కూడా పీడీ యాక్ట్ ప్రయోగించడం జరిగింది.